అవని శ్రీకర్ గుడికి వెళ్తారు. అవని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అప్పుడే గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అలాగే జంగాల స్వామి కట్టిన ఉయ్యాలన్నీ కూడా గాలికి ఊగుతూ ఉంటాయి. ఇక అప్పుడే జంగాల స్వామి శంకు ఊది అద్భుతం జరగబోతుంది, మరికొద్ది క్షణాల్లో మహా అద్భుతం జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడే భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. సముద్రంలో అలలు ఎగసి పడుతూ ఉంటాయి. అవని శ్రీకర్ గుడిలోకి వెళ్ళి దేవుడికి నమస్కారం చేయించుకొని పూజ చేయించుకుంటారు. మీ కోరిక త్వరలోనే తీరాలి అని చెప్పి పంతులు గారు శ్రీకర్ అవనికి ఆశీర్వాదం ఇస్తారు. సరే మేం బయలుదేరుతాము అని చెప్పి అవని శ్రీకర్ పంతులు గారికి చెప్తూ ఉంటే నమస్కారం అని చెప్పి పంతులు గారు అంటారు. అవని శ్రీకర్ గుడిలో నుంచి బయటకు రాగానే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. సడన్గా అవనికి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక అవని కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే అవని అవని అని చెప్పి శ్రీకర్ అవనిని గట్టిగా పట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని ప్రెగ్నెంట్ అవబోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.